దైవజనుడు ప్రతి సత్కార్యముకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఆ బైబిల్ని ఎందుకు చదవాలి? ప్రధానముగా నాలుగు విషయాలు చెబుతుంది అక్కడ. ఎందుకు బైబిల్ చదవాలి అంటే కొన్ని మౌలికమైన సత్యాలు మనకు నేర్పిస్తుందట. ఆ మౌలికమైన సత్యాల్లో రక్షణ జ్ఞానం కలిగిస్తుంది, విశ్వాసం ఏర్పరుస్తుంది, యేసుక్రీస్తునందు మనల్ని దృఢమైన పునాదుల మీద నిలబెడుతుంది. ఇంకా ఏమి నేర్పిస్తుంది? ఖండిస్తుందట, నెక్స్ట్ ఉపదేశిస్తుందట, ఖండిస్తుందట, తప్పుదిద్దుతుందట, నీతి యందు శిక్షణ చేస్తుంది. ఇలా ఏవైతే ఈ నాలుగు విషయాలు జరుగుతాయో అప్పుడు మనకు వాక్యం ఏమవుద్దట? ప్రయోజనకరం అవుతుంది. వాక్యాన్ని గౌరవించడం మంచి లక్షణమే, కానీ అతిగా గౌరవించి వాక్యాన్ని ఏం చేస్తున్నారంటే, ఆ వాక్యంలో బాగా వినండి, ఆ వాక్యాన్ని బైబిల్ని ఏదో పవర్ఫుల్ పుస్తకంలాగా ఆ తలకడ పెట్టుకుంటున్నారు. వాక్యాన్ని గౌరవించాలి. ఈ మధ్యకాలంలో విచిత్రమైన ఆరాధన పేరుతో ఏం చేస్తున్నారంటే నిలబడుతున్నారు. అందరూ బైబిల్ని ఎక్కడ పెడుతున్నారు? కాలు దగ్గర పెడుతున్నారు. వీళ్ళ ఆరాధన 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 నెగిరి చెప్పండి, ఆ బైబిల్ మీద అటు ఇటు జంప్ చేస్తున్నారు. దేవుడు అంటాడు, నీ ఆరాధన పట్టుకెళ్ళి డ్రైనేజీలు వేసుకో అంటాడు. ఎందుకంటే నువ్వు బైబిల్ని గౌరవించలే. అలా అని బైబిల్ని గౌరవించమంటే మళ్ళీ ఎక్స్ట్రీమ్ ఉంది. ఎక్స్ట్రీమ్ ఏంటో తెలుసా? ఏం చదవరు కానీ చెప్పండి చాలా గౌరవించారు. గౌరవం అంటే అయ్యో కింద పెట్టకండి, అయ్యో అక్కడ పెట్టకండి, అయ్యి తుడిచేస్తుంటారు, ముద్దులు పెట్టేస్తుంటారు, నెత్తి మీద పెట్టేసుకుంటుంటారు, భుజాల మీద మోసేస్తుంటారు. ఇది కొంచెం ఎక్స్ట్రీమ్ అన్నమాట. బైబిల్ను కూడా అతి చేస్తే, బైబిల్ని అలా పూజిస్తే బైబిల్ కూడా ఏమవుతుందో తెలుసా? విగ్రహం. బైబిల్కి పూజ చేయమని దేవుడు ఇవ్వలేదు, బైబిల్ని అతి చేయమని బైబిల్ని ఇవ్వలేదు. బైబిల్ నీకు ఎందుకు ఇచ్చాడంటే చదువుతావని ఇచ్చాడు. అది చదవా. అది ఎప్పుడైతే చదువుతావో ప్రధానముగా నాలుగు విషయాలు ఉన్నాయి. ఆ నాలుగు విషయాలు ఎప్పుడైతే నీ జీవితంలో నెరవేరుతాయో అప్పుడు నీకు ప్రయోజనం చేకూరు. మొట్టమొదటి చూద్దాం, ఉపదేశిస్తుందట బైబిల్ చదివితే. ఈ బైబిల్ని చదవడం ప్రారంభిస్తే మొట్టమొదట మనకి ఏం చేస్తుందండి? ఉపదేశం. ఎలా ఉపదేశం? ఆల్రెడీ మేము వింటున్నాం కదండి ఉపదేశాలు అంటే. ఈ ఉపదేశాలు వేరు, బైబిల్ ఇచ్చే ఉపదేశం. ఎలా ఉపదేశిస్తుంది బైబిల్? మొట్టమొదటి పాయింట్ చెప్తుంది, అది చదివితే దైవావేశం వలన కలిగిన ఈ లేఖనం చదివితే అది ఉపదేశిస్తుంది. ఉదాహరణకి ఆది కాండం స్టార్ట్ చేసామనుకోండి, ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం స్టార్ట్ చేసామనుకోండి, నీకు ఒక ఉపదేశం ఉంది అక్కడ. ఏముంది ఆది కాండం మొదటి అధ్యాయం చదివితే ఏం ఉపదేశం ఉంది? ఏం ఉపదేశం ఉందంటే, నువ్వు బతుకుతున్నా, జీవిస్తున్నా, లేదా ఈ గ్రహము, ఈ సృష్టి, ఈ గ్రహాలు, నక్షత్రాలు, పంచభూతాలు ఏవైతున్నావో అవి దేవుని వలన సృష్టింపబడ్డాయి.
అన్న ఉపదేశం స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్, ఈ సృష్టింపబడిన ఈ సృష్టి ఎవరి కొరకు సృష్టింపబడిందని నీ క్వశ్చన్ రేజ్ అయితే అక్కడే ఆన్సర్ ఉంది, నీ కోసమే సృష్టింపబడింది ఉపదేశం. నెక్స్ట్, ఈ సృష్టింపబడిన ఈ సృష్టి నా కోసమైతే నా కొరకు సృష్టింపబడిన ఈ సృష్టిలో నేనేం చేయాలి? నువ్వు తన ఇమేజ్ని, దేవుని యొక్క ప్రతిబింబముగా నీవు ఈ ఎలలో, ఈ సృష్టిలో ప్రతిబింబింప చేయాలని దేవుడు నిన్ను ఈ సృష్టిలో చేసుకున్నాడు. అంటే ఏలిక. నా మాట అర్థమవుతుందా? మన ఫస్ట్ లైన్ మర్చిపోకండి. బైబిల్ ఎలా రాయబడిందట? దేవుని ఆవేశము. మూల పదాలు ఏమనంటే ఊపిరి. ఊపిరి అంటే దేవుడు ఊపిరి. వాక్యాన్నాలు ఏమన్నారంటే దేవుని ఊపిరి ప్రవక్తల హృదయాల్లో ఊది, దేవుని ఊపిరి ప్రవక్తల మదుల్లో చొప్పించి వాళ్ళని ప్రేరేపించి రాస్తాడు. దేవుడు ఊపిరి అంటే మరొక అర్థం ఉంది, పరిశుద్ధాత్ముడు ప్రేరణిచ్చి. అంటే ఎలా అంటే చాలామంది అనుకుంటారు ఈ మూవీస్ అవి చూసేసి అలా ట్రాన్స్లోకి వెళ్ళిపోయి అలా రాస్తారు అనుకుంటారు, అలా మత్తయి సువార్త అలా ఉండదు. నా కాన్షియస్ నా కంట్రోల్లోనే ఉంటుంది. బాగా వినండి, నా కాన్షియస్ నా కంట్రోల్లో ఉంటుంది, నా మనసు నా కంట్రోల్లోనే ఉంటుంది. కానీ నా విజ్ఞతను, నా సమయాన్ని, నా వరాన్ని ఇవన్నీ నేను ఉపయోగిస్తూనే, నా పరిస్థితులు, నా టైం ట్రావెల్లో నేను నడుస్తూనే పరిశుద్ధాత్ముడి చేత గైడ్ చేయబడుతూ, అంటే ఆయన చేత రూల్, అంటే ఆయన ఒక లీగల్ అడ్వైజర్ అన్నది బైబిల్లో. అంటే ఆయన ఎలా నడవాలో ఎలా చేయాలో ఉన్న వనరులను ఉపయోగించుకుంటూ ఈ బైబిల్ని ఎలా రికార్డ్ చేయాలని ప్రేరణిచ్చే దేవుని ఊపిరే చెప్పండి పరిశుద్ధ.